చూపించడానికి అని చెప్పేసి బీచ్, శాండీ గ్రౌండ్ బీచ్కి వచ్చాను నేను. సన్సెట్ కొద్దిసేపు అయితే సన్సెట్ వచ్చేస్తుంది. వెయిట్ చేయండి, సన్సెట్ చూపిస్తాను. అంతలోపు వాటర్లో ఏమండి రాజు గారు, హలో. మంచిగా స్విమ్మింగ్ చేయండి, స్విమ్మింగ్ చేయడానికి వచ్చాడు హ్యాపీగా.
హాయ్. హాయ్.
స్విమ్మింగ్ చేసుకుంటే వాటర్లో కడ సారీ వాటర్ పోతా ఉన్నాయి లోపలికి, లోతు ఎక్కువైపోయింది ఇక్కడ. సన్సెట్ చూపిద్దాం వీళ్ళకి. సన్సెట్ సన్ సన్సెట్ సన్సెట్ వాటర్లో నిల్చొని సన్సెట్ అట్లా మంచిగా అట్లా మౌంటైన్స్ పైన చూస్తుంటే బ్యూటిఫుల్ ఉంటుంది. కొద్దిసేపు అయితే మీకు మీకు కెమెరా టర్న్ చేసి చూపిస్తాను ఉండండి. కెమెరా టర్న్ చేస్తే మీకు ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది సన్సెట్, వావ్, క్లియర్గా వస్తుంది. ఇంకా కాసేపు అయితే కలర్స్ అన్నీ చేంజ్ అవుతూ కనిపిస్తుంది మీకు. ఇంకా కొద్దిసేపు అయితే స్విమ్ చేసుకుంటూ హ్యాపీగా ఈరోజు కొంచెం మంచిగా స్నార్క్లింగ్ చేసుకుందామని వచ్చాం, కానీ స్నార్క్లింగ్లో పెద్ద ఫిషెస్ ఏం కనపడలేదు. బట్ అట్లీస్ట్ సన్సెట్ అన్న చూద్దాం మీకు అని చెప్పేసి లైవ్ పెట్టాను, మీరు తర్వాత అయినా చూసుకోండి. సన్సెట్ వ్యూ సీ చాలా రఫ్ ఉంది, వేవ్స్ మొత్తం తోసేస్తున్నాయి మిమ్మల్ని అటు ఇటు అటు ఇటు, ఒక్క దగ్గర నిల్చొనియకుండా మొత్తం. కానీ చూడండి స్కై ఎంత క్లియర్గా మంచిగా మేఘాలు, స్విమ్ చేస్తున్నా మంచిగా, సూపర్గా ఉంది. చూడండి సన్సెట్ ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంటుంది సన్సెట్ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం కొద్దిసేపు అయితే కలర్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి, బ్లాక్ క్లౌడ్స్, ఆరెంజ్ కలరు, కొంచెం లైట్ పర్పుల్ కలరు. రాజుగారు స్విమ్ చేసుకుంటూ పోతూనే ఉన్నాడు ఇంకా మంచిగా. ఏమైంది, టైర్డా? మంచిగా నిద్ర పడుతుంది ఈరోజు సూపర్గా. ఓషన్ సాల్ట్ వాటర్లో మంచిగా ఇట్లా స్విమ్ చేసి మంచిగా బాడీ మొత్తం మసాజ్ అయినట్టు అవుతుంది. సూపర్గా అంటే సూపర్గా రిలాక్స్గా అనిపిస్తుంది, చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎట్లుంది? టైర్డా? ఇంకా రెండు మూడు రౌండ్లు ఈ దెబ్బకి మంచిగా రేపు మండే.
చాలా చాలా రౌండ్లు అయిపోయింది.
చాలా ఈ ఆ రౌండ్లు కాదు, ఈ రౌండ్లే.
ఈ రౌండ్ ఆ రౌండ్ లేదు, ఈ రౌండ్
ఇది అయిపోయినాక ఆ రౌండ్లు స్టార్ట్ చేద్దామంట.
అంతే.
ఆహా, సండే సాయంత్రం నాకు చేపలు కరుస్తున్నాయి, నీకు కరుస్తలేవా?
ఒకటి కలుస్తుంది.
మొత్తం నా కాళ్ళ చుట్టే తిరుగుతున్నాయి చేపలు, మొత్తం అన్ని కాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, అది కరుస్తా ఉన్నాయి, చిన్న చిన్న ఇట్లా బయట చేసుకుంటూ పోతా ఉన్నాయి అవి.
వాటర్లో నిలబడ్డా కదా, కొంచెం వీడియో ఫోన్ అటు ఇటు అటు ఇటు ఊపేస్తుంది మొత్తం మంచిగా. కానీ సన్సెట్ కలర్స్ మాత్రం వస్తాయి కొద్దిసేపు అయితే, అమేజింగ్ ఉంటుంది. మంచిగా క్లౌడ్స్ అవి.
ఏం చెప్తున్నా?
ఏమైంది కేదార్, ఎట్లుంది స్విమ్మింగ్?
దీపిక క్వశ్చన్ చేస్తాను.
సన్సెట్ చూడండి,
ఏమేమి చెప్తున్నా?
సూపర్ అంటే సూపర్ సన్సెట్ వస్తుంది కాసేపు అయితే. ఇదిగో ఇది వచ్చేసి శాండీ గ్రౌండ్, యాంగులా. యాంగులాలో శాండీ గ్రౌండ్ మెరీన్ సైడ్ అనమాట ఇది. మెరీన్ సైడ్, ఈ మెరీన్ సైడ్ వాటర్లో కరేబియన్ ఓషన్, కరేబియన్ ఓషన్లో కూర్చొని ఇట్లా మంచిగా స్విమ్ చేస్తూ అట్లా సన్సెట్ని చూస్తూ, ఆ పక్కన ఒకటి అది చూడండి షిప్, రెకెన్ షిప్, అది రెకెన్ ship.
అట్లే.
It's getting dark but కొద్దిసేపు అయితే మంచిగా చూడండి గ్రీనరీ, వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఉంటాయి. మంచిగా సన్సెట్ ఇలా తిప్పితే మంచిగా సన్సెట్ వ్యూ వస్తుంది. ఇట్లా ఇక్కడ చూస్తే మొత్తం అక్కడ షిప్ వచ్చి ఆగింది, అది కార్గో షిప్ అదంతా. సో ఇక్కడ వచ్చేసి ఇది కొండలు, ఈ కొండలు ఇవన్నీ ఎడ్జ్ ఆఫ్ the Anguilla. అక్కడ కనిపించే బోట్లన్నీ కూడా మెరీన్ అనమాట, మెరీన్ బోట్స్ ఇవన్నీ. ఆ, ఈ ఐ- ఈ ఐలాండ్కి మొత్తం అన్ని సామాన్లన్నీ పట్టుకొని వస్తూ ఉంటాయి అనమాట. ఇవన్నీ సామాన్లన్నీ పట్టుకొని వస్తాయి. ఇది వచ్చేసి Caribbean, Caribbean island. This is Caribbean island. This is Caribbean island, Ankit Dubey. So beautiful place and the clean ocean. The water is like amazing water. Actually ఇవాళ ఇంకా కొంచెం డార్క్ ఉంది, బట్ క్లౌడ్స్ చూడండి, వాటర్ కొంచెం క్లీన్గా ఉంటే నీట్గా కనిపిస్తాయి water. No, Caribbean, Caribbean, not Canada, Caribbean. Canada అని అడుగుతుండ్రు, కెనడా అని అంటే కెనడా కాదు. మెసేజ్లు వస్తున్నాయి, live messages. Are you Tamil? Tamil తెరి தெரியுமோ தெரியாது,
లైవ్ పెట్టినాడు.
கொஞ்சம் கொஞ்சமா தெரி தமிழ் பேசுறேன். Ankit Dubey, Tamil. I'm from Telugu actually. I understand Tamil. I can understand Tamil. You can type anything, I will understand. Yeah, but this is one of the best Caribbean island, which is very expensive. Trust me, expensive అంటే ఇంకా ఎంత ఎక్స్పెన్సివ్ అంటే అది ఆ, ప్రతిదీ ఇంపోర్టెడ్ ఇక్కడ. Everything is imported. So obviously
మూడు చిన్న టమాటాలు కూడా
ten K పంపాలి అర్జెంటుగా. ఈయన ఎవరో పదివేలు పంపించాలంట. నేను పదివేలు అర్జెంటుగా పదివేలు పంపించాలి.
పదివేల.
ఎవరు? ముంగర ప్రద్యుమ్మ, ప్రద్యుమ్న, ప్రద్యుమ్న పది.
ఒక ఇరవై వేలు మనం పంపమను తర్వాత అట్లా పంపిస్తాం ఒక పదివేలు.
పదివేలు ఇయ్యాల.
మాకు థౌసండ్ పంపించమని చాలు. థౌసండ్ పంపిస్తే మేము పదివేలు పంపిస్తాం.
ఇగో రాజు చెప్తాడు ఏమంటున్నావు?
మాకు థౌసండ్ పంపిస్తే మేము టెన్ టైమ్స్ ఎక్కువ పే చేస్తాం.
కాదు, థౌజండ్ డాలర్స్ అడుగుతున్నావా?
థౌసండ్ డాలర్స్ యూఎస్
అగో అయ్యో థౌజండ్ డాలర్స్ మాకు ఇస్తే మేము టెన్ థౌసండ్ రూపీస్ నీకు పంపిస్తాము. థౌజండ్ డాలర్స్ నుంచి టెన్ థౌసండ్ డాలర్స్. ఓ ఓ ఓ ఓ <laughs> ಕನ್ನಡ ಕನ್ನಡ ಗೊತ್ತಿಲ್ಲ, <laughs> ಇದು Telugu. <laughs> Yeah yeah Ankit, sure sure, I will have a good time. But I just come here to show you guys.
Ankit Ankit ఎవరు Ankita?
Ankit somewhere from, I don't know, uh, maybe Hindi.
హిందీయా?
Ankit, I don't know where you from. Yeah, love, love, love.
Barbados guy, he's moved from Barbados.
Thank you. ఆహా, Ankit, oh Bengaluru అంట.
Ankit B
Bengaluru is from India. So maybe oh doing a night shift bro. I T guy must be. ಅದು ಅದು ಕನ್ನಡ, ಅದು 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 ಯಾರು ಯಾರು ನೀ? ಕನ್ನಡ ಗೊತ್ತಿಲ್ಲಪ್ಪ.
ఏ స్కై బాగుంది నిజంగా అది.
ಹಿಂದೆ look at the sky.
దాంట్లో మస్తు కనిపిస్తుంది.
Holiday, oh హాలిడేవా?
okay okay అయ్యా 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 ఏదో బాంబు పెడితే పెళ్ళి
ఇట్లా ఇట్లా ఆర్క్ లాగా, ఆర్క్ లాగా కనిపిస్తుంది.
అయ్యో కాదు, ఈయన ఎవరు? క్రేజీ ఖానా అంట. అన్న షార్క్ ఉంటాయి, షార్క్ ఉంటాయి చూసుకో, ఎన్టీఆర్ ఉంటాడు అండర్ వాటర్ లో అంట. స్వామి ఎన్టీఆర్ కరీబియన్కి ఎందుకు వస్తాడు చెప్పు? ఆ దేవర సినిమాలో, ఈ దేవర సినిమాలోకి వెళ్ళి చూసుకోని ఆయన. ఇక్కడ షార్కులు ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి. ఆడ ఏ అక్కడ ఒకటి దూరంగా బోట్ కనిపిస్తుందా?
మయామిలో ఎక్కువ ఉంటాయి.
ఆ బోటు అక్కడ వరకు వెళ్తే షార్క్స్ ఉంటాయి. మొన్ననే రీసెంట్గా ఒక షార్క్ని పట్టుకున్నారు. మేము బీచ్కి దగ్గరలో ఉన్నాం, ఇట్లా షోర్కి దగ్గరలో. ఈరోజు చాలా చాలా అంటే చాలా రఫ్ ఉంది వాటర్ యాక్చువల్గా. కాకపోతే మీకు sunset view, early morning sun sunrise view చూద్దామని అనుకున్నాను కానీ కుదరలేదు. అట్లీస్ట్ సన్సెట్ అన్న చూద్దామని చెప్పేసి తీసుకొని వచ్చానమాట. ఇక్కడ ఎన్టీఆర్ కలిస్తే హాయ్ చెప్తానులే. ఇక్కడ పంపించండి ఎన్టీఆర్ని, ఇక్కడ షార్కుల మీద సవారీ చేస్తాడేమో. మీకు మిగతా చూపిస్తాను, రౌండ్గా తిప్పి చూపిస్తాను ఉండండి. ఇది చూడండి, అటు చూడండి, అక్కడంతా క్లియర్ వాటర్. మీకు అండర్ వాటర్లో పెడితే కనిపిస్తుందో తెలీదు. వాటర్ కొంచెం రఫ్గా ఉన్నాయి ఈరోజు, సో కష్టము. But still I will try my best. కొండలు ఇవన్నీ, ఈ కొండ ఈ కొండల పైన దీన్ని వచ్చేసి సౌత్ హిల్ అంటారు దీన్ని. ఎక్కడ మామా లొకేషన్ అదిరిపోయింది. ఇది కరేబియన్ ఐలాండ్ మామా. <laughs> Caribbean island, Caribbean Caribbean
Plane rocket కదా
one of the expensive islands in U S territories యాక్చువల్గా చెప్పాలంటే.
rocket plane కాదు, ప్లేన్ అంత హైట్లో పోదు.
కార్గో వెళ్తుంది, కార్గో వెళ్తుంది.
ఎక్కడ వెళ్తుంది? ఆ, ఏదో కార్గో మూవ్ అవుతుంది. మీకు కార్గో మూవ్ అవుతుంది, పొగ వస్తుందా? కార్గో మూవ్ అవుతుంది చూపిస్తుంది మొత్తం అన్ని కంటైనర్లు వేసుకొని వెళ్ళిపోతుంది అది.
ఎప్పుడైనా వెళ్తుంది అది. ఇండియా పెట్టాలని ఉండదు.
కార్గో మూవ్ అవుతుంది, కనిపిస్తుందా? ఇప్పుడు అందులో ఎన్టీఆర్ ఉన్నాడా అని అడగకండి, ఆయన సముద్రం మధ్యలో ఉంటాడు. ఇది సముద్రం మధ్యలో లేదు ఇది.
నేను తెలుసా లైవ్ పెడతా, మీకు లైవ్ లైవ్ పెడతాను కదా తెలుసా?
ఎన్టీఆర్ కాదు, అండ్ల కేజీఎఫ్ మూవీ. టిక్ టాక్.
కేజీఎఫ్ వేర్లే.
కేజీఎఫ్ లోనే కంటైనర్లు.
ఓ అంకిత్, తెలుగులో తెలుగు టైప్ చేసి, oh super, you can type in Telugu. Is it translated or you type it? Let's see. The look at the boat. Boat చూడండి ఎంత బాగా మొత్తం కంటైనర్లు, ఎంటీ కంటైనర్లు తీసుకొని ఇది ఆ, ఎక్కడెక్కడ వెళ్తుంది అంటే Jamaica and Miami, first Saint Martin వెళ్తుంది. సెయింట్ మార్టిన్ నుంచి తర్వాత జమైకా, మయామి, కెనడా, యూరప్, అక్కడ నుంచి container Japan, even from Japan also.
కిందికి పుష్
Oh thank you, thank you Suryavamshi గారు. సూపర్ అంటే సూపర్.
తల కిందికి పెట్టు, తల పైకి పెట్టినావు అనుకో పైకి లేచేసి.
అఫ్ కోర్స్ మేము రోజు ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ వాటర్ చాలా నీట్గా ఉంటాయి.
తల కిందికి పెట్టు.
నేను స్విమ్ ఇన్స్ట్రక్టర్ని కూడా యాక్చువల్ చెప్పాలంటే నేను ఫ్రీ డైవ్ కూడా చేస్తాను. ఆ, చాలా ఈరోజు యాక్చువల్గా నేను వచ్చింది డైవ్ చేద్దామని, డైవ్ చేద్దామని కానీ వాటర్ అంతా కొంచెం రఫ్ ఉంది. ఇది వచ్చేసి హాలిడే సీజన్, హరికేన్ సీజన్ అనమాట, కొంచెం రఫ్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నా ఫిన్స్ అన్ని పక్కన పెట్టేసి జస్ట్ చిల్ అవ్వడానికి అని చెప్పేసి వాటర్లోకి వచ్చాను. బట్ మీకు ఒకసారి చూద్దాము, ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, చూసిన ఎక్స్పీరియన్స్. అందరూ ఇంత దూరం రాలేరు కదా, ఇండియా నుంచి రావాలంటే చాలా ఎక్స్పెన్సెస్ పడతాయి. ఒక్క టికెట్ ఎంత? ఒక టికెట్ ఇక్కడ నుంచి రెండు లక్షల దాకా అవుతుంది కదా ఆ, ఇండియాకి.
ఇక్కడి నుంచా?
సో డైవింగ్ స్కిల్సా చూపిస్తాను నేను. వీడియో ఒకటి రీసెంట్గా స్నార్క్లింగ్కి వెళ్ళాను నేను. I mean షార్ట్ది అది మొత్తం కంప్లీట్గా డైవింగ్, డైవింగ్ కూడా ఉన్నాయి. యాక్చువల్ చెప్పాలి, డైవింగ్ చేశాను, ఫ్రీ డైవింగ్ చేశాను. ఆ వీడియో వస్తుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అందులో చూపిస్తాను.
బాడీని పుష్ చేయాలి.
యాక్చువల్గా లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ నేను బార్బడోస్ వెళ్ళా. అందులో నేను ఒక మునిగిపోయిన షిప్ ఉంటుంది. అప్పుడు వెళ్ళినప్పుడు మీ చాలామంది అమ్మాయిలు, స్పానిష్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరితో కలిసి డైవింగ్ చేశాను అనమాట. సో ఆ వీడియో ఉంటుంది, ఛానల్లో వెళ్ళి చూసుకోండి మీకు కావాలంటే. మీకు తమ్నైల్ కనిపిస్తుంది, స్పానిష్ అమ్మాయిలతో అని చెప్పేసి ఒక తమ్నైల్ కనిపిస్తుంది ఛానల్లో వెళ్ళి చెక్ చేస్తే. ఆ వీడియో చూడండి, సూపర్ అంటే సూపర్ ఎక్స్పీరియన్స్. మూడు మునిగిపోయిన షిప్లు, ఒకటి వార్ షిప్, ఇంకేదో పెద్ద పెద్ద హిస్టరీ చెప్పాడు. మా బార్బడోస్ టూర్ మొత్తం నేను వీడియోస్ చేస్తున్నాను.
మళ్ళీ ఎమ్మటే పైకి
క్రికెట్ ఇది కూడా, క్రికెట్ ఫైనల్ గేమ్ అది కూడా మీకు తొందరలో వీడియో పెడతాను నేను.
ఏ
సో అది కూడా అందులో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి మిస్ అవ్వకుండా.
Three sixty degree camera నా దగ్గర లేదు, బట్ వచ్చినప్పుడు కంపల్సరీ తీసి చూపిస్తాను నేను.
చేయండి లోపలికి.
త్రీ సిక్స్టీ ఇది చూపించాలంటే కొంచెం త్రీ సిక్స్టీ కెమెరా కావాలి, అది లేదు ప్రస్తుతానికి నా దగ్గర. ఓన్లీ డీజేఐ యాక్షన్ ప్రో ఒకటే ఉంది.
ఫస్ట్ బ్రీత్ హోల్డ్ చేసుకొని లోపలికి పోవాలి.
ఇప్పుడు నేను లైవ్లో వచ్చేది కూడా మీకు ఇందులో ఏది మన ఐఫోన్లో వచ్చేస్తుంది, ఫోన్లో తీసుకొని వచ్చి చూపిస్తున్నాను మీకు.
లోపలికి పోయేటప్పుడు try to hold your breath bubble చేయడానికి ట్రై. నువ్వు మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత
California. Oh, from California. It's easy to come from California. Just you just need to come to Miami, Miami to Anguilla. This country name is uh, country name called Anguilla. So there is a straight flight from uh, Miami to Anguilla. So it's easy. So many people live here from uh, California, Mister Ankit Dubey. So it's easy for you to come here. Uh, look at the sky now. Rays, the reflection of the sun rays. See, just uh, just give కొంచెం టైం ఇవ్వండి. టైం ఇస్తే uh, మీకు ఆ రిఫ్లెక్షన్స్ రేస్ అనేవి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ రేస్ కనిపిస్తాయి.
డైవ్ చేయాలి. అట్లీస్ట్ నైన్ ఫీట్ ఉండాలి.
Chillings mad experience బాగా full.
rocket కూడా పోతుంది కదా, Same place లో రాకెట్ పోతుంది రాజు.
Sure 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 Surya, డెఫినెట్గా అఫ్ కోర్స్ చిల్లింగే. మాకు వీకెండ్ వచ్చింది అని అంటే ఓ సూపర్ నిజంగా. క్లౌడ్స్ మధ్యన రాకెట్ వెళ్తుంది చూడండి ఒకసారి. రాకెట్ కాదు అది యాక్చువల్గా ఏరోప్లేన్, ఏరోప్లేన్స్ రాకెట్స్ కావు అవి.
ఎయిర్ప్లేన్
అవి జస్ట్ ఏదో రీజన్ ఉంటుంది, ఎక్స్ట్రా ఫ్యూయల్ ఏమో వేస్ట్ చేసుకుంటూ వెళ్తాయి. సమ్ సమ్ ఏదో రీజన్ ఉంటుంది, ఎక్స్ట్రా ఫ్యూయల్ సంది లేదనంటే ఏదైనా క్రాసింగ్ ఉన్నప్పుడు అట్లా జరుగుతాయని చెప్పేసి చెప్తారు. బట్ ఎంతవరకు నిజమో తెలీదు.
వస్తుంది బయటికి, బయటికి రాలా ఇంకా వస్తుంది,
జస్ట్ వెయిట్ చేయండి. ఇందాక ఒక ఫ్లైట్ మంచిగా వస్తుందా ఎక్కడ?
వస్తుంది వస్తుంది బయటికి,
Almost close, almost close.
మధ్యలో వస్తుంది, మధ్యలో క్రాస్ అయిపోయింది వస్తుంది.
Wait for the beautiful view.
ఆ రాకెట్ పోతుంది కదా plane, కరెక్ట్గా మబ్బుల్లోంచి వస్తుంది చూడండి బయటికి.
Raining. Oh, it's raining there. Okay. It's not raining. Even if it is rains here, then we will we will be in the water because that makes uh, amazing experience, you know,
అదే అదే దానికి క్రాస్ చేస్తుంది.
lines వచ్చినట్టు వచ్చింది చూడు sky.
when it's in the
ఇక్కడ ఉంది, వచ్చింది.
అదే
when you are in the wa- uh, oh look look look
ఇక్కడ చూడు ఎంత బాగుంది.
అదే అంటున్నా, lines
wow
look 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 there is aeroplane
లాగా scale.
ఇదో
coming out of out from the clouds.
వచ్చింది రాజు,
చూడండి, కనిపిస్తుందా మీకు? యా యా కనిపిస్తుంది, లైవ్లో చూపిస్తున్నాను నేను.
వస్తాను.
So aeroplane is coming out.
వస్తుంది
Such an amazing. ఫోన్లో మీకు క్లియర్ కనిపిస్తుంది కానీ ఇక్కడ నుంచి చూస్తే మాకు అమేజింగ్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్. సూర్య మంచి ఫీల్, సూపర్ ఫీల్లో ఉన్నా సూర్య.
పైన లైన్స్ కనిపిస్తున్నాయా?
ఏంత వాటర్ నుంచి బయటకు వెళ్ళగానే ఒక బీర్ వేసుకొని చిల్ వేసుకొని వెళ్ళిపోవడమే. మంచిగా ఇక్కడ రెస్టారెంట్లు ఉంటాయి బీచ్లో, అట్లా కూర్చొని మ్యూజిక్, Caribbean మ్యూజిక్ వినుకుంటూ అలా ఒక గంట సేపు రిలాక్స్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయినా ఉంటే రేపు నుంచి మళ్ళీ డే స్టార్ట్ అయిపోద్ది మాకు మండే. సూపర్గా. కానీ ఇంకా కాసేపు అయితే ఆహా వ్యూ రేస్ కానీ క్లౌడ్స్. యాక్చువల్లీ నేను ఒకరోజు మంచిగా సెలెక్ట్ చేసుకొని ఒక రోజు వస్తాను, బట్ మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖతర్నాక్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వ్యూస్ చూపిస్తాను. ఒక్కోసారి వస్తాయి పర్పుల్ కలర్, గ్రీన్ కలర్. యాక్చువల్గా ఈ సి ఇది వచ్చేసి దీన్ని రెయిన్బో సిటీ అంటారు. రెయిన్బో సిటీ అంటే మొత్తము మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా రెయిన్బోస్, ఎవ్రీ డే రెయిన్బో. చిన్న వర్షానికి ఒక రెయిన్బో కనిపిస్తుంది. దీన్ని రెయిన్బో, దీన్ని అనడమే రెయిన్బో సిటీ అని చెప్పేసి అని అంటారు.
So don't forget to subscribe. Okay. Yes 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 sure sure Ankit, thank you thank you Ankit, you have a good time bro.
Ayyappa Swami Ayyappa Swami గుడి ఉంది కదా కేరళలో. అక్కడ శివ దా- నది, ఆ నది ఉన్నది, దాని పేరు పంబా నది.
Super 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 view ఉంది.
దాని మీద పంబా అని పేరు. పూర్తి పేరు ఏమో మనకు తెలియదు కానీ ఇంకా చాలా వరకు ఉంది, పంబా వరకు.
సో ఆ కార్నర్ ఉంది కదా కొండ మీద, ఆ కార్నర్ మీదకి వెళ్తే ఇంకా సూపర్గా ఉంటుంది అటు సైడ్ వ్యూ. మేము యాక్చువల్గా ఈ ఈ కార్నర్లో ఈ కొండ ఉంది కదా, ఈ ఈ కార్నర్లో కొండ మీద లాస్ట్ కార్నర్కి వెళ్ళేసి అక్కడ నుంచి అక్కడ కూర్చొని ఈ వ్యూ మొత్తం చూస్తే సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది చూడండి కలర్స్ ఎట్లా చేంజ్ అయిపోతుంది చూడండి సన్సెట్కి. ఇక్కడ నుంచి ఇలా wow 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 wow. వాటరా even షోర్ దగ్గరనే, షోర్ లోతు వెళ్ళే కొద్దీ ఉంటుంది. కాకపోతే అట్లీస్ట్ ఒక థర్టీ ఫీట్ థర్టీ ఫీట్ దాకా నేను నేనైతే థర్టీ ఫీట్ ఉన్న లోతు వరకు కూడా వెళ్ళిన. అంతకన్నా లోపలికి ఎప్పటికి వెళ్ళలేదు, ఎందుకంటే సముద్రం కదా, ఒక్కోసారి సడన్గా రఫ్ అయిపోతుంది ఇది. సో అంత రిస్క్ తీసుకోము. కాకపోతే డైవ్ చేసేటప్పుడు ఏమన్నా ఉంటే వాటర్ ఎంత ఫీటా, అమ్మో ఫీట్, ఇది Caribbean ఓషన్ బ్రో, ఇది <laughs> పెద్ద పెద్ద షార్కులు వస్తాయంటేనే అర్థం చేసుకో.
ఓకేనా? ఓకే.
కామ్గా ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా ఈ బీచ్లోకి వచ్చేసి మంచిగా ఇట్లా స్విమ్మింగ్ చేసుకుంటూ ఏదో ఒక రోజు మీకు ఇంకా మంచి అటు సైడ్. యాక్చువల్గా నేను ఇటు సైడ్ వచ్చి కొంచెం మిస్టేక్ చేశాను. మీకు నెక్స్ట్ టైము ఈ కొండకి అవతల సైడ్ వెళ్తే మీకు మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటేనే చూడండి అవతల సైడ్ ఎంత బ్యూటిఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తుందో స్కై అనేది. మీకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవతల సైడ్ చూపిస్తా. Okay, but don't forget to subscribe please. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. డైవింగ్ చేస్తావా? అబ్బో మా ఆవిడ డైవింగ్ చేస్తుందంట. చెప్పు చెయ్యి, ఏమైంది? అయిపోయింది నీ డైవింగ్ అంతేనా? క్రాంప్ వచ్చిందా? లెగ్స్ క్రాంపా? పర్లేదులే, నేను డైవ్ చేస్తాను, నన్ను చూపిస్తావా ఒకసారి?
నాకు క్రాంప్ వచ్చింది, ఆగు.
క్రాంప్ వస్తే జస్ట్ నీకు అరే you know how to do it.
Yeah but wait,
Wait, అంత వెయిట్ మన వల్ల కాదులే,
ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది.
అట్లే ఉంటుంది. చూడండి వాటర్ చూడండి ఎంత బ్లూ కలర్లో ఎంత బాగుంటాయి, క్లియర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
చూడండి స్కై చూడండి, అటు side orange colour blue colour mixup. ఎట్లా కొండల మీద నుంచి ఇక్కడ నీళ్ళల్లో కూర్చొని మంచిగా స్విమ్ చేస్తా, ఈ వ్యూస్ని ఎంజాయ్ చేస్తా, సూపర్ ఉంటుంది. అయిపోయిందా? డన్. ఒకసారి నన్ను ఒకసారి నేను డైవ్ చేస్తాను, ఒకసారి చూపించు.
ఓ గాష్,
డైవ్ చేసి లే అవ్వలేదు, ఇంకా క్రాంప్ ఉందా?
క్రాంప్ అట్లా కాదు, పట్టుకుంటా, హోల్డ్ చేస్తా. ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోయింది అది. ఓ my goodness. కొంచెం వెనక్కి వెళ్ళు, కనపడుతున్నా, వెనక్కి వెళ్ళు. Okay okay good. నేను వెనక్కి వెళ్తా.
ఎట్లా పోతుంది? ఉంది కదా లైవ్, ఎందుకు పోయింది? లైవ్ వస్తుంది కదా, అది అట్లా వస్తుంది, బ్యాక్గ్రౌండ్లో వస్తూనే ఉంటుంది లైవ్, అట్లా ఏం లేదు.
వాటర్కి టచ్ అయ్యి స్క్రీన్ చేంజ్ అయింది.
Right, enjoy, have fun, take care. Okay Surya, thank you so much. Bye bye to everybody also. మేము కూడా ఆల్మోస్ట్ చాలాసేపు అయింది, it's getting dark, చీకటి అవుతుంది.
ఆ, నా బాడీ కూడా క్రాంప్స్ వస్తున్నాయి.
It's okay, నువ్వు బయటికి వెళ్ళిపోతే.
ఏయ్ ఫిష్
ఏమైంది? ఫిష్ కొరుకుతున్నాయి కదా.
కొరుకుతున్నా.
ఓకే then, అందరికీ bye bye, take care. So చివరిగా ఒకసారి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను నేను. చూడండి వ్యూ చూడండి. Wow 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 wow, beautiful scenery. ఇక్కడ మంచి ఫోటోగ్రాఫర్స్ ఎవరైనా ఉంటే ఈ ఫొటోస్ని తీసుకుంటే ఆహా. సరే ఉండనియండి ఇంకా. చలో, take care, bye bye. Don't forget to subscribe, like and share. Okay, అంతవరకు మళ్ళీ నెక్స్ట్ మీకు next location one of the best beach in Angola ఒకటి ఉంటుంది, అది చూపిస్తాను నేను మీకు. అక్కడికి వెళ్ళినప్పుడు మీకు లైవ్ వెళ్ళి చూపిస్తాను నేను. Okay, bye bye.